This is the future. Evolution. This is the future. Evolution.
Hi friends, welcome to Kadapa Nagireddy YouTube channel. Present మనం వచ్చేసి బ్రహ్మంగారి మఠం వెనకాల డ్యామ్ దగ్గర అయితే ఉండము. అంటే మన బ్యాక్ సైడ్ వచ్చేసి డ్యామ్ కనిపిస్తుంది కదా, డ్యామ్ నుంచి దాదాపు ఒక మూడు కిలోమీటర్లు కొండపైకి నడుచుకుంటూ వచ్చినాం. ఇక్కడ వచ్చేసి ఒక గుహ అయితే వీడియో దీనికి వచ్చినాము. చాలా రోజులైంది మన ఛానల్లో గుహ వీడియో తీయక, నేను షూట్ కూడా రాక చాలా రోజులు అవుతుంది. ఎందుకంటే రీసెంట్గా వచ్చేసి బైకులో కింద పడి బాగా మోకాళ్ళు మోచేతులు దొక్కపోయినాయి. అందువల్ల మనం ఎక్కడా షూట్కు పోలేదు, నల్లమల అడవిలోకి అసలు రాలేదు. నెల నెలన్నర అవుతుంది నేను రాక. ఉన్న పాత వీడియోలే అప్లోడ్ చేస్తా వచ్చిన కొన్ని. ఓకేనా? ఈరోజు అయితే ఒక మంచి వీడియో గుహ అయితే చాలా రిస్క్ చేసి దిగాలి. ఆ గుహలోకి దిగడానికి ఒక మోకులు అంటే తాళ్ళు కావాలి మనకు. కానీ మేము అనుకోలేదు ఇంతవరకు ఇంత లోతుగా ఉంటుందని అనుకోలేదు, తాళ్ళు కూడా తెచ్చుకోలేదు. కాకపోతే ఒక బెనిఫిట్ ఏంటంటే చెట్టు నుంచి ఏర్లు వచ్చేసి లోపలికి దిగినాయి. ఆ ఏర్లు పట్టుకొని అయితే దిగాల్సింది ఉంటుంది. ఈ గుహ దగ్గర వచ్చేసి ఒక అతను ఆత్మహత్య చేసుకున్నాడంట. అతని సమస్య వలన ఏదో మనకు తెలియదు. ఆ మిట్ట మధ్యాహ్నం కూడా ఇక్కడ ఈ గుహలో నుంచి కొన్ని అరుపులు అయితే వినిపిస్తూ ఉంటాయంట. మేకలు అట్లా మేపుకొని వస్తారు కదా. ఇప్పుడు చాలామంది ఎందుకంటే డ్యాంలో నీళ్లు తగ్గిపోయినాయి కాబట్టి ఇక్కడ రీసెంట్గా మేకలు మేపుకొని ఎనుములు మేపుకొని వస్తూ ఉంటారు. వాళ్లకు ఈ గుహలో నుంచి కొన్ని అరుపులు అయితే వినిపిస్తున్నాయంట. చాలా రిస్క్ చేసి దిగాలి మనం లోపలికైతే. వెళ్ళిపోదాం రండి గుహ దగ్గరికి అయితే. వీడియో అయితే ఒక లైక్ కొట్టండి అబ్బా, చాలా రిస్క్ చేసి తీసాను. ఎలాంటి మనకంటే సేఫ్టీ సామాన్లు మన దగ్గర ఏం లేవు. రిస్క్ చేసి అయితే లోపలికి అయితే దిగుతాము. ఓకేనా, వెళ్ళిపోదాం రండి. కొంచెం దూరం నడుచుకుంటూ వెళ్తే మనకు వచ్చేస్తుంది. చెట్లు చూసినారా, ఎక్కడే కానీ పచ్చదనం అనేది లేనే లేదు, వర్షాలేక. ఇటు వెళ్తే మళ్ళీ మనం డ్యామ్లోకి వెళ్తాం కాబట్టి డ్యామ్లోకి అవసరం లేదు. ఏమున్నా పై పక్కకే బొమ్మన్నాడు అన్న.
ఇంకా మామూలే కదా, ఈ కాలంలో మనం ఎవరైనా ఆత్మహత్యలు చేసుకుంటే దయలుగా కనిపిస్తున్నారు, ఆ గుహలోంచి సౌండ్లు వస్తున్నాయని మామూలు చెప్తూ ఉంటాము. చూద్దాం, మనం కూడా ఒకసారి దిగి లోపలికి అయితే చూద్దాము. ఇది నిజమా కాదా అనేది కూడా తెలియాలి కదా. వర్షాలు లేక కంప అంతా చెట్లు అంతా ఎండిపోయినాయి, బాగా ముళ్ళులు ఉంటాయి కదా దీంట్లకు, గీతలు పడుతున్నాయి చర్మం అంతా. అబ్బా, ఇక్కడి నుంచి నాయన ఈ కంపలో పోవాలంగా చాలా రిస్క్ ఉంటుంది. చిన్నగా చూడండి, బాగా ఎండిపోయి ఆకు కూడా లేకుండా భయంకరంగా ఉండే ముళ్ళులు ఇవి. ఏమొకరా పన్నే అనుకో చర్మానికి పైసలు. చాలా రిస్క్ ఉంటుంది కాబట్టి ఒక వీడియో అయితే ఒక లైక్ కొట్టండి అబ్బా. ఇక్కడ కూడా ఏదో గుహ ఉన్నట్టుంది చూస్తే, గుహ అయితే కాదు ఇది. చాలా రిస్క్ ఉంటాయి ఇట్లాంటివి కంప చెట్లలో రావడము. లేదు లేదు, బాగా సీకిలేకి వచ్చేసినాము, దారి తప్పిపోయినాం. దారి తప్పినట్టుగానే ఉంది చూస్తే, పొరపాటున దారి తప్పిపోయినామా పైసలు ఇక్కడ మనం చూసుకున్నారా, జారితే ఆడ కింద పడదాం. ఇక్కడే ఉందిలే గుహ వచ్చేసి. గుహ అయితే దగ్గరికి వచ్చేసినాము, చూపిస్తారా అండి? కొంచెం చూసుకున్నారా, ఇక్కడ కంప ఉంది. ఓయమ్మ, గుహ చూస్తా అంటే చాలా భయంకరంగా ఉంది. అంటే గుహలేక పైనుంచి చెట్టు పైనుంచి వేర్లన్నీ దిగినాయి. అబ్బో, ఇదేం గుహరా నాయన. ఒకసారి చూపి దగ్గరికి వచ్చి గుహను. చిన్నగా జారుతుంది, జారినామనుకో డైరెక్ట్ పోయి దాంట్లో పడిపోతాం. వచ్చే ఇడికి వచ్చేయి. చూడండి ఒకసారి గుహ కనిపిస్తాను చూడండి, ఎంత లోపల ఉందో. మనము తాళ్ళు కూడా తెచ్చుకోలేదు అసలు దిగనికి. ఈ ఏర్లు కనిపిస్తున్నాయి కదా, ఈ ఏర్లు పట్టుకొని మనం లోపలికి దిగాల్సి ఉంటుంది. లోపలికి దిగడం కూడా ఒక పెద్ద సాహసమే ఇది. చాలా ధైర్యం చేసి దిగాలి. చూస్తున్నారు కదా మీరు, ఆ ఏరు పట్టుకొని దిగాల. ఏరు ఏమొకరో జారిపోయిందనుకో లోపల పడిపోతే ప్రాణాలు కూడా పోతాయి. చాలా రిస్క్ చేసి వీడియో తీస్తాను, ఒక లైక్ కొట్టండి. లోపలికి అయితే వెళ్ళిపోతాము. షర్ట్ ఇప్పేయాలబ్బా, ఎందుకంటే లోపల చాలా ఉడకగా ఉంటుంది. లోపల టీ షర్ట్ ఉంది, ఇప్పేసి లోపలికి వెళ్ళిపోదాం. ఇప్పుడైతే లోపలికి వెళ్ళిపోతానా. ఇంకా చాలా చూసినారు కదా ఎంత రిస్క్ ఉంటుందో. పట్టు జారితే ఈ వేప చెట్టు ఉంది, వేప చెట్టు నుంచి వేర్లు వచ్చేసి లోపలికి దిగినాయి. ఈ ఏర్లే మనకు ఆధారం. ఇప్పుడు మోకులు ఇవే మనకు.
ఇవి కూడా మళ్ళీ.
అబ్బా, దీనికి కూడా ముళ్ళులు ఉన్నాయి, చాలా కష్టంగా ఉంది ఇది.
రిస్క్ అబ్బా, చాలా రిస్క్. ఎందుకంటే ఇంకా మనకు ఇక్కడ దగ్గరలో లేవు, ఈ పక్క నుంచి దిగలేము. పట్టు జారితే అంతేనేమో అనుకుంటాను, ఎందుకంటే జారుతుంది. అయ్యో అయ్యో జంపలకిడి బంబారే, ఏర్లన్నీ కాళ్ళకు తగులుకుంటాను కింద. కొంచెం కష్టంగానే ఉంది ఇది, ఎందుకంటే యాడ జారుతుంది అసలుకి ఇది లోపలికి. అయ్యో అయ్యో ఏర్లన్నీ తగులుకునే కాళ్ళకు. వీడికైతే దిగేసినాం కానీ మొత్తం ఇక్కడి నుంచి ఇంకా దిగాలంటే చాలా లోతుగా ఉంది ఇది. లేదు లేదు, మనము చాలా రాంగ్ ప్లేస్లో దిగినాము. అటు సైడ్ పోవాలి, అటు సైడ్ దిగితే ఆ పక్క దిగనీకి దారి ఉంది. ఓకేనా? ఈ అంటే ఆ పక్క రాంగ్ ప్లేస్ మనం దిగింది, ఈ పక్క నుంచి దిగనీకి కొంచెం దారి ఉంది. కింద పుచ్చిపోయినాయి అన్నీ. ఓకే నువ్వు వచ్చేయి, చిన్నగా వచ్చేయి, చిన్నగా జారుతుంది నీకు. ఈ ఏర్లలో దిగి వచ్చిన మొత్తానికి ఇక్కడ దిగి వచ్చినాక ఒక సంఘటన చూసి గుండెలు దడ అని నాకైతే. ఆ సంఘటన ఏందో చూస్తావా? అది పులి పిల్లనా లేకపోతే పిల్లి పిల్లనా అసలు అర్థం కాలే, మీరే చెప్పండి. అది చూసి ఇక్కడే ఉంది చూడండి ఒకసారి, అది చూడండి ఎలా ఉందో, అది ఏందో అర్థం కాలే చూడండి. అసలు మాకైతే టెన్షన్ అయిపోయింది, ఏందా అనేది కూడా అర్థం కాలేదు, భయం వేస్తుంది. కూ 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 కూ. అయితే దానికి వచ్చేసి మన వల్ల ఎటు ఎలాంటి హాని కలిగించకూడదు, మన పని ఏదో మనం చూసుకోవాలా. అది అన్నీ పడుకొని ఓకేనా, లోపలికి అయితే దిగిపోదాం ఇప్పుడు. సరే చెక్ చేసుకోవాలా. అబ్బా చాలా రిస్క్తో కూడుకున్న పని ఇది. గబ్బిలాలు అయితే లోపలికి నుంచి బయటకు వస్తాను. ఒకసారి చెక్ చేస్తా, లైట్ తీసుకొని చెక్ చేసుకొని దిగుదాం. ఎందుకంటే కొంచెం గుహ అయితే ఏమో చాలా పెద్దది అనుకున్నాం కానీ ఈయనే రౌండ్గా ఉంది. చూద్దాం రండి, చిన్నది కానీ పెద్దది కానీ చాలా రిస్క్ చేసి దిగినాము, చూడాలంగా. ఎందుకంటే ఈ ఆకులు పడి చాలా ఘోరంగా ఉంది గుహ.
ఎందుకో నాకు డౌట్ కొడుతుంది, ఏమైనా ఉంటాయేమో అని గుహలో. ఏందో సౌండ్లు వస్తున్నాయి. ఎందుకంటే పైనుంచి రాలిపడిన ఆకులన్నీ దండిగా ఉండయా, ఈ ఆకులలో ఏముంటాయో అని అదొక టెన్షన్. ఓకేనా? సరే, ఇంత దూరం వచ్చినాంగా. గుహ అయితే లోపలికి లేదు కానీ ఇన్నే ఒక గొడుగులాగా ఉంది అంత. చూసినాం కదా, చాలా రిస్క్ చేసి దిగినాం లోపలికి వచ్చేసి. చూపిస్తా, ఇంత దూరం వచ్చినాక లోపలికి చూపిస్తే బాగుంటుంది కదా. నువ్వు చిన్నగా దిగు.
ఎవరు దిగాలను?
మా కెమెరామెన్ చూడండి ఏడ కూర్చున్నాడో పాపం. చూడు ఎంత పైనుంచి దిగి వచ్చినామో మీకే కనపస్తూ ఉంటుంది, ఎంత పైకి నుంచి దిగి వచ్చింది కూడా. ఎట్లుంది నరేష్?
అమ్మా అట్లా చూస్తానే భయం అసలు గుండెల్లో దడ అంటుంది.
ఆడ పిల్లి చూస్తానే పిల్లి పులి అనేది అర్థం కాలే.
అదొకటి అదొకటి ఇది ఇంత లోపల అది ఆడచ్చు ఇది ఆడచ్చు.
ఇంత ధైర్యం చేసి దిగాల్సిన అవసరం ఏమన్నా అంటున్నాడు మా కెమెరామెన్.
కానీ నా
దిగు దిగు,
దిగాల్సిందేనా? ఫ్రంట్ కెమెరా ఫోనా?
ఏం కాదులే భయపడాకు, దిగు.
ఇద్దరం పోరాడతామట
మావాడు భయపడతానాడు పూర్తిగా. దిగు, ఏం కాదులే, చిన్నగా కాలు పెట్టు.
ఒకదాంతో ఒకదా అర్థం కాలే అది నాకు. పెద్ద సాహసం చేపిస్తాను.
పెద్ద సాహసమే కదా ఇది.
వా భయం వణుకులో వణుకొస్తుంది.
వణుకొస్తుందంట మా పిల్లోనికి. చిన్నగా చిన్నగా చూడండి, ఆ ఏర్లు పట్టుకొని దిగినాం అక్కడ. చిన్నగా కింద వచ్చేసి ఆకులన్నీ దండిగా ఉన్నాయి,
ఎంకలు కూడా ఉన్నాయి కానీ నా
ఎంకలు కూడా ఉన్నాయి లోపల.
భయం వేస్తుంది.
ఓకే, లోపల వచ్చేసి ఎముకలు కూడా ఉన్నాయి. మా మకం చూసినారు కదా ఎట్లుందో, చెమటలు బట్టి ఎంత భయంకరంగా ఉందో మకాలు. జంతువుల ఎముకలు కూడా ఉన్నాయి లోపల. జంతువుల కలిబ్రాలు కూడా ఉన్నాయి దీంట్లో. ఓకే, లోపలికి అయితే మొత్తానికి దిగినాం. గబ్బిలాలు అయితే కనిపిస్తున్నాయి. మంచి ఏదో జంతువు ఎముక ఇది. చిన్నగా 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 నువ్వు చూసినారా, ఇదేదో మంచి జంతువు ఎముక. కొమ్ములు ఎట్లా కనిపిస్తున్నాయి చూడండి. ఏమై ఉంటుంది ఇది? జింకనా లేకపోతే పొట్టేలా మేకపోతా ఏమై ఉండొచ్చో చెప్పలేం.
ఏమో ధైర్యం చేసి చాలా దిగినాం కదా, చాలా ఉంటుంది లోపలికి అనుకున్నాము. ఇడికి వచ్చేసరికి స్టాప్ అయిపోయింది గుహ. మొత్తం రాళ్ళతో ఉంది ఇది గుహ వచ్చేసి. చాలా డేంజర్గా ఉంది కదా. ఆ యప్ప ఈడ ఆత్మహత్య ఎందుకు చేసుకున్నాడు, కానీ గుహ ముందు నుంచి ఉంది ఇది. కాకపోతే అతను ఆత్మహత్య ఇక్కడ గుహ దగ్గర ఆత్మహత్య చేసుకున్నాడు కాబట్టి అప్పటి నుంచి భయపడుతున్నారు ఇక్కడికి రావాలంటే. లోపలికి దిగినాకైతే చాలామంది దీంట్లో నుంచి సౌండ్లు వస్తున్నాయి అది ఇది అన్నారు కదా. మాకైతే ఎలాంటి సౌండ్లు వినపరాలేదు దీంట్లో. ఓన్లీ జంతువుల ఎముకలు ఉన్నాయి, దండిగా ఉన్నాయి జంతువుల ఎముకలు అయితే. పుర్రెలు ఏదో చూసినావా, ఇది కొమ్ములు కూడా ఎలా సూదిగా ఉన్నాయి చూడు. ఏదో భారీగా జంతువే ఇది, ఏదో తెచ్చుకొని తినింది దీంట్లో. ఏదైనా అంటే క్రూర మృగాలు అంటారు కదా, ఏదో పులులు అట్లాంటివి ఏమైనా ఉండొచ్చు. వాటి వలన లోపల నుంచి సౌండ్లు వస్తూ ఉంటాయి. కానీ ఆత్మలు ఉండయి అనేది మాకైతే ఏం కనపడదు. ధైర్యం చేసి మేము దిగినాం కదా. ఇప్పుడు ఎలాంటి సౌండ్లు లేవు. లోపల గబ్బిలాలు ఉన్నాయి. గబ్బిలాలు ఇక్కడ ఏదైనా రాళ్ళు తగలడం వలన ఈ రాళ్ళు అనేవి కింద పడుతున్నాయి. అందువలన లోపల నుంచి సౌండ్లు వస్తున్నాయి తప్ప ఏదో ఆత్మ ఉంది అనేది దీంట్లో మాకైతే నమ్మశక్యంగా లేదు అసలుకు. చూసినారు కదా, ఏదో ఇలాంటివి అయితే ఉన్నాయి. ఏదో జంతువుని తెచ్చుకుని తినేది ఏదో దీంట్లో బా భారీగా తెచ్చుకుని తినేది, పెద్ద జంతువే ఇది కూడా. చూసినారు కదా, కొమ్ములు పుర్రెలు అన్నీ కనిపిస్తున్నాయి. ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయి చూడు, ఇవన్నీ ఇవే జంతువుల ఎముకలు, పుర్రెలు, కాళ్ళు తెచ్చుకున్న ఆనవాళ్ళు అయితే ఉన్నాయి దీంట్లో వచ్చేసి. నాకు తెలిసి ఫస్ట్ మనమే దిగింది ఇక్కడికి రావడానికి. నిజంగా ఎవరు అంత సాహసం చేయలే. పైనుంచి దిగాలంటే మోకులేంది దిగలేరు దీంట్లో. చూడండి ఎంత పైనుంచి దిగినామో ఒకసారి మీకే అర్థమవుతుంది చూస్తూ ఉంటే. ఇదంతా వచ్చేసి పైనుంచి ఆకులు రాలినాయి. ఈ ఆకులు ఉన్నాయి కాబట్టి దీని మీద దిగి మనం రాగలిగినాము, లేకపోతే రాలేము అసలుకు దీంతో లోపలికి. చూడు ఎట్లుందో, పొడిస్తే కొమ్ములు కూడా ఎట్లా ఉన్నాయి చూసినారా కొమ్ములు. ఏదో భారీ జంతువే ఉంది అబ్బా ఇక్కడ. పులి పైన కనిపించింది, అది పులి పిల్లనా లేకపోతే పిల్లి పిల్లనా కామెంట్ చేయండి ఖచ్చితంగా మీరు. గుహ అయితే ఇక్కడి వరకు వచ్చేసి ఎండింగ్ అయిపోయింది. పెద్ద సాహసమే చేసినామని చెప్పాలి దీంట్లో మేము వచ్చేసి. చిన్న చిన్న రంధ్రాలన్నీ ఉన్నాయి, మొత్తం రాళ్ళ గుహ అబ్బా ఇది. పొరపాటున రాళ్ళు అన్నీ కూడా చాలా రిస్క్తో కూడుకున్న పని. కెమెరామెన్ అయితే చాలా భయపడుతున్నాడు అసలుకు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా రిస్క్ చేసి తీసినాము. ఎక్కువ లేదు గుహ, చాలా ఉంటుందని మేము కూడా ఆశపడినాము, చాలా లోపలికి ఉంటుందేమో అనేసి రావడం కూడా ఇక్కడికి ఇద్దరమే వచ్చినాము. మార్నింగ్ వచ్చినాము, పొద్దున్నే కష్టపడి వచ్చేసినాము. మా కెమెరామెన్ భయపడితేనే కూడా చాలా రిస్క్ చేసి ఈ వీడియో తీసినాం. వీడియో అయితే ఒక లైక్ కొట్టండి, పది మందికి షేర్ చేయండి అబ్బా, మన గురించి మన ఛానల్ గురించి చెప్పండి. చాలా సపోర్ట్ చేస్తున్నారు మీరు కూడా ఇప్పటి వరకు. ఈ గుహలేకి వచ్చేటప్పుడు చాలా సాహసం చేయాలి, ఎందుకంటే మనకు ఇక్కడ గుహలేకి దిగాల్సిన సామాన్లు కావాలి. ఏమేమి కావాలి మనకు? ఫస్ట్ వాటర్ కావాలి. అడవిలోకి వచ్చినప్పుడు మంచి అంటే ఏదైనా దాహం వేసినప్పుడు వాటర్ కావాలి ఖచ్చితంగా. అడవిలోకి వచ్చేటప్పుడు ఏ టైం అయితే మనం అనుకునే టైంకి ఖచ్చితంగా పోలేము. కాబట్టి తినేదానికి ఏదో ఒకటి బిస్కెట్లు కానీ పండ్లు కానీ ఏదో ఒకటి తీసుకొని రావాలి. ఏ టైం అవుతుందో గుహలోకి వచ్చినాక పోయే బయటికి పోయేదానికి. అలాగే ఇక్కడికి వచ్చేవరకు ఏదైనా మనకు సామాన్లు, ఒకవేళ ఏదైనా జంతువులు ఉన్నా దాని దాడి నుంచి తప్పించుకోవడానికి, అవి మనం ఏం చేయవు, మనం వాటిని ఏమన్నా అంటేనే. ప్రపంచంలో అత్యంత క్రూరమైన జంతువు ఏదంటే మనిషి మాత్రమే. మనిషితోనే అపాయం ఉంటుంది కాబట్టి జంతువుతో దేనితో ఉండదు. మనం ఏమనుకోకుండా వెళ్ళిపోతూ ఉంటే. ఓకేనా? వీడియో అయితే ఒక లైక్ చేయండి ఖచ్చితంగా. Love you Tata. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఓకేనా?